Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఇది కాలనీకి పోయిన రోజు నేను ఒక ఇంటి దగ్గర ఆగాను. అక్కడ ఈ ఫ్లవర్స్, రోజ్ ఫ్లవర్స్ చెట్టు నాకు చాలా నచ్చింది. అందుకని కొంచెంగా వీడియో తీసుకున్నాను. అందుకే ముందుగానైతే ప్లే చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి రథసప్తమి రోజు అనమాట. రథసప్తమి రోజు నేను ఇంటి ముందర ఇలా రథసప్తమి ముగ్గు ఉంటుంది కదా, అదైతే వేసేసుకున్నాను. నేను దీపం పెట్టాను, అప్పటికే కొండెక్కిపోయింది అనమాట నేను వీడియో తీసేలోపు. ఇంట్లో అయితే ఈ విధంగా అయితే నేను రామేశ్వరం నుంచి తెచ్చుకున్న ఫొటోస్ ఉన్నాయి కదా, ఆ ఫొటోస్ కొన్ని ముందు ఫోటోలు అయితే తీసేసి ఇక్కడ సాయిబాబాది ఒక ఫోటో పెట్టేశాను. రామేశ్వరం నుంచి తెచ్చిన ఫోటో అయితే ఇలా పెట్టేసి, ఇవాళ ఏంటంటే ఇక్కడ కింద నేను పేపర్ వేసాను కదా, ఇంతకుముందు అయితే ఒక షీట్ వేసాను. ఆ షీట్ ఏంటంటే ఊకే అగరబత్తీలు పెట్టడం వల్ల అదంతా కింద పడి రంధ్రాలు పడింది. అందుకని తీసేసి ఇవాళ అయితే పేపర్ వేసేసాను. క్లాత్ అయితే ఇంకా దొరకలేదనమాట, నేను వెతికాను, పెట్టేశాను. ఇప్పుడైతే ఇంకా అంత పని అయిపోయిన తర్వాత ఇవాళ ఇది వచ్చేసి నేను మధ్యాహ్నం నుంచి షూట్ చేశాను అనమాట. చెల్లి బ్లౌజ్ అనమాట. ఇది వచ్చేసి చెల్లి బ్లౌజ్ ఇచ్చింది. వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ ఉందంట. అయితే స్కూల్లో యూనిఫామ్స్ అట్లా ఉంటాయి కదా, వాళ్ళు కుట్టించమన్నారని చెప్పేసి నాకైతే పంపించింది. వేరే వాళ్ళని అడిగిందంట, ఇంకా వాళ్ళ టైంకి ఇవ్వము, కొంచెం వేరే పని ఉంది అని చెప్పిరంట. ఇంకా అందుకని చెప్పేసి నాకు కాల్ చేస్తే సరేలే పంపి కుట్టేస్తాను అని చెప్పేసాను. ఇంకా ఆ రోజు మాకు రథసప్తమి రోజు అయితే ఏంటంటే నాకు మంత్లీ మీటింగ్ ఉండే. ఇంకా ఆ రోజు మీటింగ్కి వెళ్ళి వచ్చిన తర్వాత కుడదామని చెప్పేసి ఇదైతే మధ్యాహ్నం నుంచి అయితే స్టార్ట్ చేసాను. అంటే 3, 4కి వచ్చిన, 3 అండ్ 4కి వచ్చిన ఇంటికి వచ్చిన తర్వాత ఇదైతే కుడదామని చెప్పేసి ఇక్కడైతే ఇది కటింగ్ చేసేసి నెక్స్ట్ నైట్ అన్నా లేదంటే నెక్స్ట్ డే అన్నా కుడదామని చెప్పేసి ఇక్కడైతే బ్లౌజ్ అయితే కటింగ్ చేస్తున్నాను. నేను బ్లౌజ్ కటింగ్ అంతా వీడియో అనేది మీకు అంటే మెజర్మెంట్స్ అవన్నీ చెప్పట్లేదు, ఎందుకంటే అవన్నీ ప్రాసెస్ ఎక్కువ ఉంటుంది కదా అని చెప్పేసి ఇక్కడైతే ఓన్లీ నేను ఎలా కటింగ్ చేస్తాను ఏంటి అని చెప్పేసి ఇక్కడైతే వీడియోలో మీకు చూపిస్తూ నేనైతే బ్లౌజ్ అయితే కటింగ్ చేసుకుంటున్నాను. ఎక్కువ శాతం నా బ్లౌజ్లో అయితే నేనే కట్ చేసి కుట్టేసుకుంటూ ఉంటాను. ఏమి ఎక్కువ వేరే వాళ్ళకు ఇచ్చి ఏం కుట్టించుకోను అనమాట. ఎంత మంచి బ్లౌజ్ అయినా కానీ వచ్చో రాకుండా నేనే కుట్టుకుంటాను అనమాట. మ్యాక్సిమం నా బ్లౌజులు అయితే నాకు మంచిగానే సెట్ అవుతాయి అనమాట. ఇక్కడైతే చెల్లికి కూడా నేను అప్పుడప్పుడే కుట్టిస్తాను. తనైతే మళ్ళీ వేరే దగ్గర కుట్టించుకుంటుంది. అక్కడ ఎప్పుడన్నా నాకు టైం ఉండదని ఇవ్వదు, కానీ ఇంకా ఏంటంటే బయట కుట్టించుకుంటుంది. ఇంకా నేను ఏదన్నా కొంచెం అర్జెంటు అట్లా ఉన్నప్పుడైతే కుట్టిద్దాంలే అని చెప్పేసి ఇంకా ఇవాళ అయితే ఇంకా వేరే వాళ్ళని అడిగిందంట, వాళ్ళు ఫంక్షన్ ఉందని చెప్పేసి ఇంకా సరేలే అని నాకు కాల్ చేస్తే కుట్టిస్తానని ఇక తెచ్చిచ్చి వెళ్ళింది అనమాట.
బ్లౌజెస్ కుట్టడం ఈజీగానే కానీ అంటే కటింగ్ మనం అనుకుంటే ఒక 1 అవర్లో కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అలా 1 అవర్లో అయిపోతుంది. కానీ ఇంకా నాకు వీలు ఉండక ఇంకా నేనైతే ఎప్పుడు నాకు టైం ఉన్నప్పుడు అట్లా నా బ్లౌజులు కానీ అమ్మవి కానీ కుట్టిస్తూ ఉంటాను. అమ్మ అంటే ఇస్తుంది, ఇచ్చి వెయిట్ చేయాలన్నమాట. నాకు ఇస్తే బ్లౌజులు ఏంటంటే నాకు వర్క్ ఉంటుంది కదా, నేను వెళ్తాను కదా డ్యూటీకి, అందుకని చెప్పేసి నాకు వీలున్నప్పుడు వాళ్ళకైతే స్టిచ్చింగ్ చేసి ఇస్తాను. అందుకని నాకు ఇచ్చిన తర్వాత వాళ్ళైతే మర్చిపోవాల్సిందే ఇక బ్లౌజు నేను కుట్టి ఎప్పుడు ఇస్తారా అని వెయిట్ చేస్తూ ఉంటారనమాట. అమ్మది శారీ అయితే ఇంకా ఉంది, నాకు ఇచ్చి ఒక 2 మంత్స్ అయ్యి ఉంటుంది. కానీ వీలు కావట్లేదు కుట్టాలని. ఇంట్రెస్ట్ ఉన్నప్పుడైతే ఒక 2-3 బ్లౌజెస్ అయితే కుట్టేస్తూ ఉంటాను. ఇంట్రెస్ట్ లేదనుకోండి అంటే బయటికి వెళ్ళి వస్తాం కదా, ఇంకా బయటికి వెళ్ళి వచ్చినప్పుడు ఇక టైర్డ్ అయిపోతుంది అనమాట. ఏంటంటే ఇంకా నీరసం అట్లా అవుతుంది కదా, అప్పుడు ఇంట్రెస్ట్ ఉండదనమాట కుట్టడానికి. ఇంట్లోనే పని అదంతా సరిపోతుందనమాట. ఏంటంటే డెలివరీ కేసులని అలాగే ఇన్సులిన్ చెకప్స్ అని ఇవన్నీ వెళ్తూ ఉంటాను కదా, అప్పుడు ఇంకా నడిచిపోయి నడిచి వస్తాను నేను. ఎక్కువ శాతం అయితే సిఎస్కి వెళ్తే నడిచిపోయి నడిచి వస్తాము. అక్కడికి వెళ్ళి నడిచి ఇక్కడ మళ్ళీ వచ్చేసి ఇవన్నీ మళ్ళీ స్టిచ్ చేసే వరకు కొంచెం కాళ్ళు నొప్పులు పుడతాయి. అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు వెళ్ళిన రోజు అయితే ఇంకా నేను వీటిని అయితే ఇంకా దగ్గరికే పోను అనమాట. బ్లౌజెస్ ఇంటి దగ్గర ఉన్నప్పుడు, హాలిడే ఉన్నప్పుడు అట్లా అట్లా నాకు మూడ్ బాగున్నప్పుడు అయితే స్టిచ్చింగ్ అనేది పెట్టుకుంటాను. ఇంకా చెల్లిది యాన్యువల్ డే సాటర్డే ఉందంట, ఇంక అందుకని చెప్పేసి కుట్టిద్దామని చెప్పేసి అంతకుముందు రోజు అయితే ఆల్బెండజోల్ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అవుతుందని చెప్పారు. కానీ మళ్ళీ అది మండే అంటే 10th రోజు, నేను ఇవాళ వీడియో అయితే మండే రోజు అయితే ఇది నేను వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను అనమాట. 10th అనమాట ఇవాళనే, ఇవాళ ట్యాబ్లెట్స్ ఇచ్చే అంటే ఇవ్వాల్సిందనమాట 10th రోజు, కానీ అది పోస్ట్ పోన్ అయింది. నేను అంతకుముందు రోజు అయితే స్కూళ్ళలో చెప్పేసి వచ్చినాం మేము. ఏ రోజు అంటే ఫ్రైడే రోజు స్కూళ్ళల్లో చెప్పేసి వచ్చినాం అనమాట. మండే రోజు ఇట్లా అంటే నులి పురుగులవి ట్యాబ్లెట్స్ ఉంటాయి కదా పిల్లలకి, నట్టల ట్యాబ్లెట్లు, డివార్మింగ్ డే ఉందన్నమాట ఆ రోజు. అందుకని చెప్పేసి ముందుగానే చెప్పేసి వద్దామని చెప్పేసి వెళ్ళినాము. వెళ్ళి వచ్చేంతవరకు ఇంకా కొంచెం అంటే టైర్డ్ అయిందనమాట. ఏంటంటే నడిచిపోయి నడిచి కాలనీలన్నీ 3 కాలనీలు అట్లా తిరిగేసి వచ్చేవరకు కొంచెం బాగా అలసిపోయినట్టు అయిపోయిందని చెప్పేసి ఇంకా ఇవాళ ఏం కుట్టొద్దులే, ఓన్లీ కటింగ్ చేసేసి పెడదామని చెప్పేసి ఇవాళ అయితే ఓన్లీ కటింగ్ చేసేసాను. కటింగ్ చేసేసిన తర్వాత ఇక్కడ పిల్లలకైతే ఇంకా మళ్ళీ 3-4 అయిందంటే ఇంకా మళ్ళీ టెన్షన్ మొదలవుతుంది. ఏంటంటే మళ్ళీ పిల్లలకి స్నాక్స్ ఏం చేయాలి, మా క్షేత్ర అయితే రాగానే ఏం చేసినావు మమ్మీ, ఏం చేసినావు అని అడుగుతూ ఉంటుంది. దాని భయానికైనా నేను ఏదో ఒకటి చేసి పెట్టాలి. అందుకని చెప్పేసి ఇక్కడ బొంగులు అయితే తీసుకొచ్చి ముందు రోజు. ఇంకా అవైతే కొంచెం ఇట్లా ఆనియను అలాగే కొత్తిమీర అవన్నీ వేసేసి ఇక్కడైతే కొంచెంగా నిమ్మకాయ అయితే పిండేసి దీంట్లో కొంచెం సాల్ట్, ఉప్పు అవన్నీ వేసేసి వీటిని అయితే ఇలా చేసేసి పెట్టేసాను. చాలా బాగుంటాయి అన్నమాట. ఇక పిల్లలు అయితే తింటారు. ఆ టమాటా కూడా వేస్తే బాగుంటుంది. ఇక టమాటాలు అయితే ప్రస్తుతానికి నా దగ్గర లేవని చెప్పేసి ఓన్లీ అట్లా చేసేసి పెట్టేశాను. ఇంకా మా వారు వచ్చిన తర్వాత తనకైతే ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత సడన్గానే ఏంటో నాకు అసలుకి మధ్యలో అస్సలు బాగుండట్లేదండి హెల్త్. ఇక్కడైతే హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. అంటే ఫస్ట్ అయితే నేను అనుకుంది ఏంటంటే కూరగాయలు తీసుకొని వద్దామని చెప్పేసి వెళ్తున్నాం అనమాట. వెళ్తున్నాము. కూరగాయలు తీసుకున్న తర్వాత నాకు సడన్గా నా తల తిప్పేసినట్టు అయిపోయిందనమాట. ఎందుకంటే మార్నింగ్ నుంచి నేను కొంచెం ఏంటంటే మార్నింగ్ కాలనీకి వెళ్ళాను కదా, మధ్యాహ్నం వచ్చేసరికి ఇంకా ఏం తినలేదనమాట నేను. ఇక దానివల్లన ఏంటో నాకు అర్థం కాలేదు. ఉంటుంటేనే సడన్గా నా నెత్తి నొప్పి స్టార్ట్ అవుతుంది అనమాట. నాకు వచ్చేసి బాగా హెడేక్ వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి ఇంక అక్కడ కూరగాయలు తీసుకున్న తర్వాత నేను హోమియోపతి దగ్గరికి ఏంటంటే నిల్చోలేకపోతున్నాను. కొద్దిసేపు నిలబడ్డాను అనుకో కింద పడిపోతానేమో అని అట్లా సెన్సేషన్ అట్లా అనిపిస్తుంది. చాలా కొంచెం హెల్త్ చాలా ఇబ్బందిగా ఉందన్నమాట. ఇక అందుకని చెప్పేసి ఇంక మా వారికైతే ఇంక అక్కడనే ఫస్ట్ అయితే కూరగాయలు తీసుకుంటున్నాను. ఇట్లా తీసుకునే లోపు కింద పడిపోతానా, ఇక్కడనే నేను కుప్పగూలి కింద పడిపోతానేమో అనిపించింది అసలుకి. చాలా భయమేసింది అనమాట, ఏందబ్బా ఇట్లా అవుతుంది అని చెప్పేసి. ఇంక అక్కడికైతే వెళ్ళాము హాస్పిటల్కి. అంటే హాస్పిటల్ కాదు, ఆయుర్వేదిక్, మాకు తెలిసిన డాక్టరే అనమాట. మా ఊరు తనది ఆయుర్వేదిక్. ఇంతకుముందు నాకు గ్యాస్ ట్రబుల్ ఉన్నప్పుడు చాలా ఒక 1 ఇయర్ అయితే గ్యాస్ ట్రబుల్ నుంచి చాలా ఇబ్బంది అయ్యిందనమాట. ఇంక అక్కడైతే వెళ్ళేసి నేను చూయించుకున్న తర్వాత తగ్గింది. ఇంక ఇప్పుడు కూడా అక్కడనే వెళ్దామని చెప్పేసి అక్కడికే వెళ్ళిన అనమాట. వెళ్ళి చూయించుకొని వచ్చిన తర్వాత ఇక్కడ వచ్చేసి ఇంకా నైట్ ఇంకా పిల్లలైతే పప్పు చేయమని చెప్పిర్రు. ఇంకా మా వారైతే మధ్యాహ్నం డ్యూటీకి వెళ్ళిపోయిండు. ఇంకా పిల్లలు నేనే కదా అని చెప్పేసి మధ్యాహ్నం తను వెళ్ళిపోయిండు కదా అని చెప్పేసి ఇంకా మాకే ఇక్కడ రైస్ అయితే వండేసి పప్పు అయితే చేసేసాను. చేసేసిన తర్వాత ఆమ్లెట్ అయితే వేసేసాను దానికి అంచుకోవడానికి. ఇక్కడ మా హస్బెండ్ అయితే ఇది తంగల్ ఏదో మూవీ అనమాట, కొత్త మూవీ, అదైతే ఫోన్లో డౌన్లోడ్ చేసేస్తే నేనైతే టీవీలో పెట్టుకొని అయితే చూస్తున్నాను అనమాట. చాలా బాగుంది సినిమా అయితే, చాలా నచ్చింది నాకు.
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చెల్లి వాళ్ళ స్కూల్లో యాన్యువల్ డే ఫంక్షన్ ఉందని చెప్పేసాను కదా, బ్లౌజ్ అయితే స్టిచ్ చేశాను కదా. ఇక్కడైతే చెల్లి అయితే వేసుకుందనమాట. ఈ ఫొటోస్ అయితే కొన్ని యాడ్ చేస్తున్నాను, నచ్చితే లైక్ చేయండి. బాయ్.